Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో ప్రకటించబోయే 12వ పీఆర్సీకి సంబంధించి, అలాగే ఈలోగా ఇవ్వాల్సిన మధ్యంతర భృతి 29% లేదా 30%పై కీలక ప్రకటన రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఎవరైతే 30% మధ్యంతర భృతి రావాలని కోరుతున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరపున కోరుచున్నాం. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. సో ఉద్యోగ ఉపాధ్యాయులకి సంబంధించి మధ్యంతర భృతిని చెల్లించాలని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం ఒక్కొక్క సమస్యని క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. అయితే ఈ నేపథ్యంలో మరొక మధ్యంతర భృతికి సంబంధించి కీలకమైన అప్డేట్స్ అయితే ప్రభుత్వానికి అందుతున్నాయి. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు మధ్యంతర భృతి, కరువు భత్యం చెల్లించాలని నోబెల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కొండూరు శ్రీనివాసరాజు డిమాండ్ చేయడం జరిగింది. పులివెందుల్లోని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి కార్యాలయంలో ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపై గురువారం ఆయన చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 12వ పీఆర్సీని చెల్లించాలని, అది అమలయ్యేలోగా 29%తో ఐఆర్ని ప్రకటించాలని కోరడం జరిగింది. ఇక మిగిలిపోయినటువంటి జీపీఎస్, ఏపీజీఎల్ఐ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, పేరుకుపోయినటువంటి పెండింగ్ బిల్లుల చెల్లింపునకు సంబంధించి రోడ్డు మ్యాప్ వేయాలని కోరారు. ఇక సెప్టెంబర్ 2004కి ముందు నియమితులైన ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరడం జరిగింది. అలాగే విశ్రాంత ఉద్యోగులకి సంబంధించి గ్రాట్యుటీ, పెన్షనరీ బెనిఫిట్స్ని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారండి. గురుకులం, పబ్లిక్ సెక్టార్, మోడల్ స్కూల్ ఉద్యోగులకు, ఎంటీసీలకు పదవీ విరమణ వయసును 62 సంవత్సరాలకి పెంచాలని కోరడం కూడా జరిగింది. సో అనంతరం ఎమ్మెల్సీకి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొనడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 12వ పీఆర్సీ, ఐఆర్, ఇతర బెనిఫిట్స్ అన్నీ కూడా సకాలంలో చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.